ప్రేక్షకులకు నమస్కారం. కిందటి వీడియోలో అరుణాచల మహత్యంను కేనోపనిషత్తులో మహర్షులు ఏ విధంగా వివరించారో తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో స్కంద పురాణంలో అరుణాచల మహత్యంను ఏ విధంగా మహర్షులు వివరించారో తెలుసుకుందాం. వేదాల అర్థంను తెలియపరిచే విధంగా 18 పురాణాలు రాయబడ్డాయి. ఈ 18 పురాణాలలో స్కంద పురాణం చాలా పెద్దది. ఈ స్కంద పురాణంలో మూడవ భాగము అరుణాచల మహత్యం. ఇందులో 11 భాగాలు ఉన్నాయి. ఈ 11 భాగాలలో మొదటి భాగము 13 అధ్యాయములను కలిగి ఉన్నది. ఈ స్కంద పురాణం ద్వారా అరుణాచల మహత్యంను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఒకానొక సందర్భంలో సనక మహర్షి బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్లి ఈ విధంగా అంటాడు. దేవదేవ, ఈ భూలోకంలో దేవతల చేత, మనుష్యుల చేత, భూతముల చేత, సిద్ధుల చేత ప్రతిష్ఠించబడిన శివలింగములు చాలా ఉన్నాయి. ఇవి కాకుండా శాశ్వత వైభవం కలిగినది, స్వయంగా ఉద్భవించినది, తేజోమయమైనది ఎక్కడైనా ఉంటే దయచేసి నాకు తెలియజేయండి అని సనక మహర్షి బ్రహ్మను అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు సనక మహర్షితో ఇలా అంటాడు. కుమారా, నేను నీకు ఇప్పుడు చెప్పబోవు క్షేత్రంను దర్శించిన, ఈ క్షేత్రం గురించి సంభాషించిన, ఈ క్షేత్రం గురించి సత్సంగం చేసిన సర్వ పాపాలు తొలగిపోతాయి అని బ్రహ్మదేవుడు అంటాడు. బ్రహ్మదేవుడు ఇంకా ఈ విధంగా అంటాడు. అద్భుతమైన కరుణతో నిండిన అరుణాచల పర్వతం అనే మహా తేజము యొక్క ఆవిర్భావం గురించి నీకిప్పుడు చెబుతున్నాను అని బ్రహ్మదేవుడు అంటాడు. సదాశివుడు ప్రళయం తరువాత ఇలా సంకల్పిస్తాడు. నేను అనేకముగా ఆగుదునుగాక అని సదాశివుడు సంకల్పించగానే అప్పుడు బ్రహ్మదేవుడనైనటువంటి నేను విష్ణుమూర్తి పుట్టాము. సదాశివుడు బ్రహ్మనైనటువంటి నాకు సృష్టి బాధ్యతను అప్పగించి విష్ణుమూర్తికి సృష్టిని రక్షించే బాధ్యత అప్పగించాడు. సృష్టికర్తనైనటువంటి నాకు కొద్దిగా అహంకారం పెరిగింది. విష్ణువు కంటే నేనే గొప్పవాణ్ణి అనుకున్నాను. విష్ణువు నాకంటే గొప్పవాడని అనుకున్నాడు. మేము ఇద్దరం ఒకరికంటే ఒకరం గొప్పవారం అని అహంకారపడి యుద్ధం చేయబోయాం. అప్పుడు సదాశివుడు మా అహంకారంను తొలగించడానికి మా ఇద్దరి మధ్య అగ్నిస్తంభమై ఆవిర్భవించాడు. ఆ అగ్నిస్తంభం సర్వలోకాలకు అతీతమై మొదలు చివర లేకుండా అగ్నివలె జ్వలిస్తూ చూడడానికి వీలుకాని స్థితిలో ఉన్నది. ఆశ్చర్యపోయి ఉన్న మా ఇద్దరికి ఒక అశరీరవాణి వినిపించింది. ఓ మూడులారా, ఎందుకు యుద్ధం చేస్తున్నారు? మీ వివాదంను సదాశివుడు తీర్చగలడు. మీ ముందు తేజస్తంభంగా ఉన్నది సాక్షాత్తు ఆ సదాశివుడే. మీలో ఎవరు ఈ తేజస్తంభం యొక్క ఆది అంతములను చూస్తారో వారే గొప్పవారు అని ఆ అశరీరవాణి పలుకుతుంది. ఇది విన్న నేను విష్ణువు ఇద్దరం ఆ తేజస్సు యొక్క ఆది అంతములను తెలుసుకోవడానికి ప్రయత్నించాము. అప్పుడు విష్ణువు గొప్ప మహావరాహ రూపమును ధరించి తేజస్సు యొక్క మూలమును కనుగొనటానికి భూమిని త్రవ్వుతున్నాడు. నేను మహాబలమైన రెక్కలు కలిగిన హంసరూపమును ధరించి తేజస్సు యొక్క పైభాగమును దర్శించడానికి ప్రయత్నించాను. ఇలా కొన్ని కోట్ల సంవత్సరాలు గడిచిపోయాయి. కానీ ఆ తేజస్సు యొక్క ఆది అంతములు తెలియలేదు. విష్ణువు అలసిపోయి శివానుగ్రహం వలన మహావరాహ రూపం నుండి విష్ణువుగా మారి అహంకారమును వదిలి యథాస్థితికి వచ్చాడు. కానీ నేను శక్తిహీనుడనై అహంకారమును తొలగించుకోలేకపోయాను. కొంతమంది సిద్ధులు నన్ను చూసి ఇలా అన్నారు, ఇతను ఇంకా అహంకారమును వదిలిపెట్టలేదు. విష్ణువు శివానుగ్రహం చేత తన అహంకారాన్ని వదిలి యథాస్థితికి వెళ్ళాడు. ఇతను ఇంకా అహంకారాన్ని వదలకుండా సాక్షాత్తు ఆ సదాశివుడి శిరస్సును దర్శించగలిగే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది ఎవరికైనా సాధ్యమేనా అని ఆ సిద్ధులు అన్నారు. ఈ మాటలు విన్న నాలో కొంత అహంకారం పోయింది. నేను ఇలా అనుకున్నాను, అయ్యో ఎంతటి అజ్ఞానంలో పడిపోయాను. శివుని శిరస్సు దర్శించాలని అనుకున్నాను. అది ఒక్క శివునికే సాధ్యం, తనకు తానే సాటి అన్న విషయాన్ని మరిచాను. శివ, నన్ను క్షమించు, నా అహంకారంను తొలగించు అని శివుణ్ణి తలుచుకున్నాను. శివానుగ్రహం చేత నా అహంకారం తొలగిపోయి యథాస్వరూపం యథాస్థానం మళ్లీ తిరిగి వచ్చాయి. శివానుగ్రహం వల్ల నేను సృష్టికర్తగా, విష్ణువు సృష్టి రక్షకుడుగా మళ్లీ బాధ్యతలను చేపట్టాము. విష్ణువు నేను సదాశివుణ్ణి స్తుతించాము, ప్రార్థించాము. అగ్నిస్తంభంగా ఉంటే సృష్టికి, సృష్టిలో ఉన్న జీవులకు ప్రమాదం అని శివుని యథాస్వరూపం పొందాలని ప్రార్థించాము. ఆ తేజస్తంభం నుండి శివుడు దర్శనం ఇచ్చాడు. అగ్నిస్తంభం నుండి ఆవిర్భవించిన పరమశివుడు ఇలా అన్నాడు, పుత్రులారా, మీ భక్తికి మెచ్చాను. మీరు కోరుకున్న వరాలను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను, అడగండి అని సదాశివుడు అనుగ్రహించాడు. అప్పుడు బ్రహ్మనైనటువంటి నేను ఇలా అన్నాను, సదాశివ, ఇంతటి అద్భుతమైన తేజస్సు వలన సృష్టికి హాని కలిగే అవకాశం ఉంది. కాబట్టి మీ తేజస్సును కాస్త తగ్గించి ఇక్కడే ఒక పర్వతంగా వెలసాలి, మాకు ఇలానే దర్శనం ఇవ్వాలి అని సదాశివుని వరం అడిగాను. అప్పుడు సదాశివుడు తదాస్తు అని వరం ఇచ్చాడు. అగ్నిస్తంభంగా ఉన్న శివుడు ఎర్రని పర్వతంగా ఆవిర్భవించాడు. ఈ పర్వతమును అరుణాద్రి అని నామకరణం చేయడం జరిగింది. అరుణ అంటే ఎరుపు, అద్రి అంటే పర్వతం. ఎర్రని రంగులో ఉన్న పర్వతం కాబట్టి అరుణాద్రి అని నామకరణం చేయడం జరిగింది. సదాశివుడే పర్వతముగా, పర్వతలింగముగా వెలిసిన స్థిరమైన స్థలం arunachalam. ఈ పర్వతంపై దేవతలు వృక్షములుగా, జంతువులుగా సంచరిస్తారు. సిద్ధులు, చారణులు, ఋషులు, భూతములు మానవ రూపంను ధరించి నిన్ను సేవించుకుంటారు. సింహాలు, పులులు వంటి క్రూర మృగాలు ఈ పర్వతంపై శాంతంగా జీవిస్తాయి. నీ సన్నిధిని చేరుకున్న మానవులు అమరత్వాన్ని పొందుతారు అని నేను సదాశివుణ్ణి వరం కోరాను. అప్పుడు సదాశివుడు తదాస్తు అని వరం ఇచ్చాడు. తరువాత విష్ణువు ఈ విధంగా వరం కోరాడు. ఓ పరమేశ్వర, దేవదేవ, మానవులు నిన్ను అర్చించినా, నీ సమక్షంలో నాట్యం చేసినా, నిన్ను గురించి గానం చేసినా, నీకు ప్రదక్షిణ చేసినా పాపముల నుండి విముక్తుడు అయ్యి పుణ్యాత్ముడు అగుదురుగాక. నీకు అర్చన చేసి నైవేద్యం సమర్పించి ఉపవాస వ్రతం చేయు మానవులు సమస్త ఐశ్వర్యములను పొందుదురుగాక. మండపములు, బావులు, చెరువులు, తోటలు నీకు సమర్పించిన వారు నిన్ను పొందుదురుగాక. అంగ ప్రదక్షిణ చేసిన వారు నిన్ను పొందుదురుగాక అని విష్ణువు వరం కోరగా సదాశివుడు తదాస్తు అని వరం ఇచ్చాడు. తరువాత నేను ఇలా వరం కోరుకున్నాను అని బ్రహ్మదేవుడు సనక మహర్షితో ఈ విధంగా చెబుతాడు. ప్రళయ సమయంలో సమస్త సాగరములు పొంగి భూమినంతా ముంచిన ఈ అరుణగిరి స్థిరముగా నిలిచి ఉండునుగాక. మహాప్రళయము సమయంలో సర్వ సృష్టి బీజములు ఈ అరుణగిరిలో దాచి ఉండునుగాక. పరమాత్ముడు అయిన పరమశివుడు అష్టలింగములతో అష్టకాలములలో పూజించబడునుగాక. దేవతలు, సిద్ధులు మేరుపై తమ నివాసమును విడిచి ముక్తిని కోరి ఈ అరుణాచలంలో నివాసం ఉండెదరుగాక అని వరం కోరగా ఆ సదాశివుడు తదాస్తు అనే వరం ఇచ్చాడు. ఇప్పటి వరకు మొదటి భాగంలో 2 అధ్యాయములు పూర్తి అయ్యాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సహకారం అందించగలరని ప్రేక్షకులను కోరుకుంటున్నాము. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ.